లోక్సభ ఎన్నికల్లో పార్టీ నేతలు, శ్రేణుల మధ్య సమన్వయంపై భారత రాష్ట్ర సమితి ప్రధానంగా దృష్టి సారించింది. పార్టీలోని అందరినీ కలుపుకొని పోవడమే కాకుండా విశ్వాసంలోకి తీసుకునేలా ఏర్పాటు చేస్తోంది. శాసనసభ నియోజకవర్గాల వారీగా సమన్వయకర్తలను నియమిస్తోంది. ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, సీనియర్ నేతలకు బాధ్యతలు అప్పగిస్తున్నారు.
శాసనసభ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన భారత రాష్ట్ర సమితికి లోక్సభ ఎన్నికలు కీలకంగా మారాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన అభ్యర్థులు ఇంకా ఓటమి నుంచి పూర్తిగా తేరుకోలేదు. స్థానికంగా నేతల మధ్య మనస్పర్ధలు, వివాదాలు పూర్తిగా సమసిపోలేదు. ఓటమి పాలైన ఇన్ఛార్జీలకే పూర్తి బాధ్యతలు అప్పగించడం సరికాదన్న భావన కొన్ని చోట్ల శ్రేణుల్లో నెలకొంది. అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకుని పార్టీలోని అందరినీ కలుపుకుని పోయే విషయమై భారాస అధిష్టానం దృష్టి సారించింది. నేతలు, శ్రేణులు అందరినీ విశ్వాసంలోకి తీసుకుని ముందుకు వెళ్లే ఏర్పాటు చేస్తోంది. ఆ కోవలోనే లోక్సభ ఎన్నికల కోసం సమన్వయకర్తలను నియమిస్తోంది. శాసనమండలి సభ్యులు, సీనియర్ నేతలు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లకు ఈ బాధ్యతలు అప్పగిస్తున్నారు. శాసనసభ నియోజకవర్గాల వారీగా ఈ సమన్వయకర్తలను నియమిస్తున్నారు. ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు, మాజీలు, ఇతర సీనియర్ నేతలు, శ్రేణులను సమన్వయం చేయడం వీరి బాధ్యత. ఇప్పటివరకు 3 లోక్సభ నియోజకవర్గాలకు అసెంబ్లీ సమన్వయకర్తలను నియమించారు. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గంలోని మహేశ్వరం సమన్వయకర్తగా మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్, రాజేంద్రనగర్కు సీనియర్ నేత పుట్టం పురుషోత్తంరావును సమన్వయకర్తలుగా నియమించారు. శేరిలింగంపల్లి సమన్వయకర్తగా ఎమ్మెల్సీ నవీన్ కుమార్, చేవెళ్లకు పార్టీ కార్యదర్శి నాగేందర్ గౌడ్కు బాధ్యతలు అప్పగించారు. పరిగికి సీనియర్ నేత గట్టు రామచంద్రారావు, వికారాబాద్కు పటోళ్ల కార్తీక్ రెడ్డి, తాండూర్కు జెడ్పీ వైస్ చైర్మన్ బైండ్ల విజయ్ కుమార్ను సమన్వయకర్తగా నియమించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మేడ్చల్ సమన్వయకర్తగా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును, మల్కాజ్గిరికి కార్పొరేషన్ మాజీ చైర్మన్ నందికంటి శ్రీధర్కు బాధ్యతలు అప్పగించారు. కుత్బుల్లాపూర్కు సీనియర్ నేత గొట్టిముక్కల వెంగళరావు, కూకట్పల్లికి మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, ఉప్పల్కు పార్టీ కార్యదర్శి జహంగీర్ పాషాను సమన్వయకర్తలుగా నియమించారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి సమన్వయకర్తగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ రావుల శ్రీధర్ రెడ్డి, ఎల్బీ నగర్కు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తాకు బాధ్యతలు ఇచ్చారు. అలంపూర్కు సీనియర్ నేత దేవర మల్లప్ప, కల్వకుర్తికి చాడా కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. లోక్సభ ఎన్నికల కోసం ఆయా నియోజకవర్గాల్లో నేతలు, శ్రేణులను సమన్వయం చేసుకుంటూ పార్టీ రాష్ట్ర నాయకత్వం, స్థానిక పార్టీకి మధ్య వారధులుగా పనిచేయాల్సి ఉంటుంది. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పార్టీ మారిన తరుణంలో భద్రాచలం నియోజకవర్గానికి సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారు. స్థానికంగా ఉన్న 10 మంది సీనియర్ నేతలకు బాధ్యతలు అప్పగించారు. మిగిలిన నియోజకవర్గాలకు త్వరలోనే సమన్వయకర్తలను నియమించనున్నారు.